అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి కంటెంట్ ఏమంటే దేవరకోట మాలామల్లేశ్వర. ఈరోజు మనకి నాగరాంశ అయితే వెళ్ళిపోతుందన్న. ఒక నెల అయింది కదా. రోజు రెండు అంశాలు అయితే వచ్చినవి మనకి, సోమవారము అలాగే మంగళవారము. ఈరోజు రెండు రోజులు ఈ రోజే ఎక్కువ మనకి జనాలు తక్కువే ఉన్నారనుకో, ఎందుకంటే ఒకే రోజు ఆ రోజు దండి వండి రోజు తక్కువ ఉండరు. ఇప్పుడు చూడండి ఈ జనాలు చాలా మందికి అయితే వచ్చినారు. మనకైతే పర్లేదు జనాలు. మనకి ఇక్కడ భోజనాలు కొద్ది భోజనం కూడా చేయలేదన్న, జనాలు చూసి మళ్ళీ చేసినారు. ఈ దేవరకోట అమావాస్య అమావాస్య బాగానే జరుగుతుందన్న. తప్పకుండా ఒకరు వచ్చి చూసి తీసుకోవాలని కోరుతున్నాను. నమస్కారం, దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదన్న, లైక్ అయితే చేయటం లేదు. ఇప్పుడు చూడండి జనాలు కూడా లేదు. ఇప్పుడు శాశ్వత ఇప్పుడు దేవరకోట మాలామల్లేశ్వర బండి ఉత్సవాలు వచ్చిందన్న. దశమి రోజు వచ్చి దగ్గరికి అయితే వచ్చి ఇంకా నెల ఇంకా 50 రోజులు ఉందన్న. ఇక్కడ చూడండి మాలామల్లేశ్వర ఇక్కడ వచ్చి మనకి పెళ్లి రోజు కూడా ఇక్కడే కూర్చునేది. ఇక్కడ ఫస్ట్కి తీసుకుని వచ్చి పైన ఒక కొట్లాట కొట్టుకొని వస్తారు కదా, ఆ పైన తీసుకొచ్చి మరి సాయంత్రం తెల్లవారుజామున 5 గంటలకి 7కి చెప్పి అంటే వర్ష పంట గురించి చెప్తారన్నమాట, ఎన్ని ఎంత ఉంటుందని. మళ్ళీ స్వాస్థ్య వాళ్ళిద్దరు కూర్చోబెట్టి మనకి తెలుగు చేస్తారన్నమాట. ఇద్దరు భక్తులు వినాయకుడు ఉంటాడు అక్కడ ఫోటో, భక్తులు ఉండరు పైన చూసి ఈ విధంగా ఉంటుందన్న. శాశ్వత మళ్ళా మల్లేశ్వర అక్కడ ఉండరన్న, దర్శనం చేసుకోవాలి పక్కా. ఇక్కడ ఏమని అనుకుంటే కోరుకో జరుగుతాయి. అలాగే మన ఇంటి ఏమన్నా పైన కడతకపోయినా అది ఏమైనా కానీ మనకి ప్రతి వస్తువు కానీ అక్కడ పెట్టుకొని పూల దండ మనం బైక్ కానీ ఇంట్లో కానీ వేసుకోవచ్చు. ఇక్కడ పెట్టి మన నమస్కారం భక్తి మీద చేసే మనకు కూడా బాగుంటుందన్న. అన్నీ చేస్తుంటాం, చాలా కష్టపడుతున్నారు. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ రేపు నెక్స్ట్.